హలో అండి. అయితే చాలామంది శామగడ్డ కూర చేసి పెట్టమంటున్నారు. కొంతమంది అయితే వీటిని ఉడకబెట్టి పొట్టు తీస్తారు. నేనైతే అట్లా కాదండి, ఫస్టే ముందే పొట్టు గీకేస్తా. గీకేసి అందులో ఉప్పేసి మంచిగా రుద్ది కడిగేస్తా. అట్లా 2-3 టైమ్స్ కడిగేసిన తర్వాత కొంచెం ఆయిల్ పోసుకొని ఆయిల్లో ఈ గడ్డలన్నీ వేసి వేయించుకోవాలి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేలాగా బాగా వేయించుకోవాలి. అట్లా నూనెలో దేవేస్తే ఏమవుతుందంటే ఈ కర్రీ వచ్చేసి ఎక్కువ జిగట అనిపించదు. సో మనం ఇట్లా ఆయిల్లో గోలించుకోవాలి. ఇవి తీసుకున్న తర్వాత ఆయిల్ని సగం ఆయిల్ని తీసేసి కొంచెం మాత్రమే కర్రీకి సరిపడా ఆయిల్ ఉంచుకొని అందులో జీలకర్ర ఆవాలు వేసుకొని ఉల్లిగడ్డ వేసుకొని వేయించుకోవాలి. అయితే కరివేపాకు కూడా వేసుకోవాలి, నా దగ్గర లేదని వేసుకోలేదు. ఇంకా ధనియాలు, జీలకర్ర, కొన్ని మెంతులు, ఈ మూడు కూడా మనం చేపల కూరలో ఎట్లా వేసుకుంటాం అట్లా వేయించుకొని, అవైతే చాలా ఇంపార్టెంట్ అండి. అవి ఉంటేనే కూరకు మస్తు టేస్ట్ వస్తుంది. ఇంక ఉల్లిగడ్డ వేగిన తర్వాత టమాటాలు వేసి వేయించుకొని కారము, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి వేయించుకోవాలి. ఇంకా ధనియాల పొడి కట్టుకొని అందులో ఎల్లిపాయలు వేసి ధనియాల పొడిలో ఎల్లిపాయలు వేసి పొడిగొట్టేసుకోవాలి. ఇంకా టమాటా, ఉల్లిగడ్డ ఇదంతా కూడా మెత్తగా అయిపోయాక ఇంకా అందులో కొంచెం చింతపండు పులుసు పోసుకొని ఇంకా అందులో మనం ఈ ధనియాల పొడి కొట్టుకున్నాం కదా, ధనియాలు, జీలకర్ర, మెంతులు వేసి పొడి కొట్టుకున్నాం కదా, ఎల్లిపాయలు వేసి అది ఇందులో వేసుకోవాలి. ఇంకా వేయించి పెట్టుకున్న ఈ శామగడ్డలు అందులో వేసుకోవాలి. ఇంకా అంతే, ఉడికించుకోవాలి. ఆల్రెడీ మనకు నూనెలో కొంచెం ఉడికిపోయి ఉంటాయి. తర్వాత ఇందులో వేసి బాగా దగ్గరకయ్యేలాగా మంచిగా ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటదండి. నాకైతే ఈ కర్రీ చాలా ఇష్టం, మస్తు ఉంటది అసలు. అయితే అప్పుడప్పుడు నేను ఇది చేసుకుంటుంటా. ఇంకా శామగడ్డ ఉడికిందా లేదా చూసుకొని దించేసుకోవడమే. కర్రీ అయితే ఎక్సలెంట్ ఉంటది, ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి అసలు ఎట్లా కుదిరింది అనేది నాకు కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అట్లనే మన వాళ్ళు కాకరకాయ ఫ్రై చేయించమ్మా, కాకరకాయ ఫ్రై చేయించమ్మా అని చెప్పి చాలా మంది అడుగుతారు. చాలా సింపుల్ అండి. కాకరకాయలు క్లీన్ గా కడుక్కొని సన్నగా కట్ చేసుకొని ఉప్పు పసుపు వేసి కొంచెం దానికి తగ్గంత ఆయిల్ వేసేసి ఇంకా సన్న మంట మీద ఉడికిస్తూ పొయ్యి మీద పెట్టేయడమే. అప్పుడప్పుడు కలుపుకుంటూ వేగే వరకు వేయించుకోవడమే. కొంతమంది ఏమో మరీ మాడి బొగ్గులు లెక్క వేయించుతారు, నేనైతే అట్లా వేయించను. ఇగో ఇట్లా వేయించేస్తా. తర్వాత నేను ఇంట్లోకి ఒట్టి మిరపకాయలు వేసి ఎల్లిపాయలు, ధనియాలు ఇట్లా వేసేసి ఎల్లిపాయ కారం అయితే కొట్టి పెట్టుంటా. ఇట్లా ఫ్రై లేకి దాంట్లోకి దేంట్లోకన్నా అవసరం ఉంటదని అయితే అట్లా ఎల్లిపాయ కారం అయితే కొంచెం వేసేసుకొని నూనెలో వేసి తీసేయడమే. కొంతమంది అయితే చక్కెర వేసుకుంటారు, బెల్లం వేసుకుంటారు కాకరకాయలు చేదు తినలేక. కానీ మనకు అది దాని తత్వమే చేదు కదా, చేదే తినాలి మంచిగా. ఇంకోటి కొంతమంది మాడిపోయిన బొగ్గు లెక్క చేసుకుని తింటుంటారు, అట్లా కూడా కరెక్ట్ కాదు. ఇట్లనే చేసుకుని తినాలి, చాలా టేస్ట్ ఉంటది. అయితే ఈ శామగడ్డ కర్రీ ఇట్లా కాకరకాయ వేసుకొని తింటుంటేనైతే మస్తుండే. ఇవి రెండు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎట్లుందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి, ఓకేనా? కర్రీస్ అయితే సూపర్ టేస్ట్ ఉన్నాయి.